ఓం హ్రీంకారాసద్భితక్లీం కళాం భిప్రతీం సౌవర్ణాంబరధారిణీం వర్షుదాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకీనాం సృగ్భూషితరాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గామణీశరాభ్యాం నమ మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు చేసినా సరే ఆయన ఎమగలేకపోతూ ఉంటాడు దానికి కారణం పూర్వజన్మ కర్మలు అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది అవన్నీ కూడా భగ్రమవుతూ ఉంటాయి విడాకులు చెందుతూ ఉంటారు కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం ఎదుగుదల లేకపోవడం ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి జన్మ పాపమా అని అనుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకి ఇప్పుడు వచ్చింది తగ్గట్లేదని ఆవేశపడతాం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం ప్రయత్నాలు చేస్తాం కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా వివాహాలు కా కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు అలాగే సంతానం లేకపోవడం సంతానం కలగకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి దీనికి సర్పదోషాలని కాల సర్ప దోషాలని తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం అయితే చాలామంది ఏం ఉంటారు ఈ సర్ప ప్రతిష్ట నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు తీసుకోవచ్చు డబ్బులు తీసుకోవచ్చు కానీ సర్ప చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఖర్చు పెట్టి ఏమంటుంది లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు నేను అప్పులు పాలు అయిపోయానండి నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుందన్నమాట ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క దీనికి ఏంటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ముఖ్యంగా ఓం శర్మణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి కాబట్టి మనము ఈ యొక్క మంగళ దోషాలు శని దోషాలు ఈ అనంతాది నవకల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది ఇంట్లోనే చేసుకోవాలి వాళ్ళు చేసేది కాదు అది నీకు ఆకలేస్తే నువ్వు తినాలి పక్కవాడు చేసేది కాదు ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది గురు రాహుతో కలిసిన కేతువుతో కలిసిన గురు చండాల దోషము దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది దానికి చెడగొట్టడానికి ఎవడవు కూడా వస్తూ ఉంటాడు అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే మనము రవి కేతుతో ఉంటే పితృదోషాలని ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి ఇటువంటి హోమాల వల్ల యజ్ఞాల వల్ల వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు కేవలం వాళ్ళ మాటల గాలిడీతో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట ఇలా లక్ష రూపాయలు మండి మేము పది మంది ప పంతులు గారు పెట్టి లేకపోతే నలుగురు పంతులు గారు పెట్టి మేము చేస్తున్నాం నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది అవుట్పుట్ అనేటటువంటిది అవసరం ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తండ్రి నష్టపోవడం వల్ల అంటే అండి తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా నీకు ఏమవుతుంది మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి గురు సాధన జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జగద్గురువులైనటువంటి కృష్ణుడు మరి దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి రాఘవేంద్ర స్వామి జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు మధ్యలో ఈ పూజల పేర్లతో హోమాల పేర్లతో యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు నిర్మహోడంగా కలిసి రావు వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ చేసేది ఏంటి మీకు పూజలు ఇది చూసుకోవాలి కేవలం వాళ్ళు పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టకూసు కోసం తీసుకోవట్లే అర్ధంగా తోపిడి అనమాట కాబట్టి ఈ పన్నెండు రా ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు ఈ యొక్క గుర్చండా దోషాలు ఇవన్నింటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం చూద్దాం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహువు పంచమ శని గ్రహ ప్రభావాల వలన అలాగే అష్టమ గురుడు మనకి డిసెంబర్ ఐదు తర్వాత జరుగుతున్నారు కాబట్టి ఆర్థిక పరంగా అనేకమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే అప్పులు అనేటటువంటి మీరు కోరుకున్న చోట్ల మీకు అప్పులు రావడం అనేటటువంటి జరుగుతాయి ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బ్రహ్మాండంగా మీకు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి గత వారం కంటే కూడా గత నెలలో కంటే కూడా ఇప్పుడు కొంచెం డిసెంబర్ ఐదుకు ముందు బ్రహ్మాండంగా ఉంది మీకు ఇప్పుడు ఆదాయాలు కొంచెం డౌన్లో ఉంటాయన్నమాట అలాగే చట్టగాళ్ళతో అసాంఘిక కార్యకలాపాలు చేసేటటువంటి వాళ్ళతో చెడ్డ వాళ్ళతో దోస్థానాలు చేయడం అనేటటువంటి మీరు చేస్తారు అదేవిధంగా గురుబలం లేకపోవడం వల్ల చదువు పట్ల అశ్రద్ధ అనేటటువంటిది ఎక్కువగా విద్యార్థులు చేస్తారు కాబట్టి కూడా ఏం చేయాలండి అని అంటే ఈ రాశి వారికి వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళకి వ్యవసాయంలో పెద్దగా కలిసి రాదు అలాగే సంతానం వల్ల అనేకమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా వృష్టిక రాశి వారికి మనము ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వల్ల వృత్తిలో తీవ్రత అనేటటువంటిది వస్తుంది కాబట్టి మిస్టిక్ సైన్సెస్ అకల్ట్ సైన్సెస్ మీద ఆ మంత్రశాస్త్రం మీద వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ కలగడము అలాగే దాని మీద బ్రతికేటటువంటి వాళ్ళంతా కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి అదేవిధంగా ఈ యొక్క అప్పుల బాధలతో సతమతమవుతున్న వాళ్ళు బంగారము ఇలాంటివన్నీ కూడా తాగట్టు పెట్టినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా విడిపించుకోవడం జరుగుతుంది కొత్త కొత్త అనేటటువంటి ఇల్లు కడుతుంటే ఏమైనా మీరు ఉంచండి మేము మంచిదానం మాకు తెలుసు అని చెప్పేసి జేబులో డబ్బులు పెట్టేసి ఉంచేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది అన్నమాట అంటే మీరు ఎక్కువ ఇంతకు ముందులో ఎక్కువ మీరు అడగాల్సి వచ్చారు ఇప్పుడు మీకు అడగకుండానే వాళ్ళు మీకు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి విధంగా మహిళల దగ్గరకు వచ్చేసరికి అత్తగారులు ఆడపడుచులతో మీరు కొంచెం ఇబ్బందులు పడుతూ వచ్చారు అటువంటి వాళ్ళంతా కూడా కాస్త దారికి వస్తారు మరి అటువంటి వాళ్ళు మీరు చేసేటటువంటి ప్రతి పనులు కూడా మిమ్మల్ని అడగడం అనేటటువంటి జరుగుతాయి అయితే ఈ యొక్క వృషిక రాశి వారి చెడ్డవారితో దోస్థానం అనేటటువంటి గా మానుకోకపోతే అవి మీకు ప్రమాదం అవుతుంది పాత వాళ్ళతో మీరు చేసినటువంటి స్నేహాలు ఇవన్నీ కూడా మంచి వాళ్ళని వదులుకోవడం ఎన్నిక ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ వృషిక రాశి వారికి రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదవాలా రాహు కిలోంపానుముల్ని ఆవుకాడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలా శనికి కిలో పావు నల్లని మూల నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా నల్లని వస్త్రాలని ఇతరులకి దానం చేయడం ద్వారా మీ యొక్క శని దోషం పోతుంది అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి అలాగే నా కోటాను కోట్ల మంది మందికి ఈ యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది మరి కామన్ ప్లాట్ఫారం మీద కాబట్టి వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీకు ఎప్పుడు ఏ సంఘటన జరగాలి అనేది నాసా లైవ్ రిపోర్ట్స్ బట్టి చూసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే మీకు కావాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము జాతకాలు చెప్పడం అనేటటువంటి జరుగుతుంది శుభమస్తు